నమస్తే మిత్రులారా, చాలా మంది హిందువులు 33 కోట్ల దేవుళ్లను పూజిస్తారు అని అంటుంటారు. కానీ ఇది నిజమా లేక అపోహ మాత్రమా? ఈ ప్రసిద్ధ వాక్యం వెనుక అసలైన సత్యమేంటో ఈరోజు సులభంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 33 కోట్ల దేవుళ్ల భావన ఎలా వచ్చింది? ప్రాచీన హిందువులు నిజంగానే కోట్లాది దేవుళ్లను పూజించేవారా? అసలు విషయం ఏంటంటే, ఈ భావన వేదాల్లోని ఒక శ్లోకం ఆధారంగా వచ్చింది. సంస్కృతంలో దీనిని త్రయస్త్రింశత్కోటి దేవాహ అని అంటారు. ఇక్కడ త్రయస్త్రింశత్ అంటే 33. కోటి అన్న పదం ఇక్కడ సంఖ్యను సూచించదు. సంస్కృతంలో కోటికి అర్థం వర్గం లేదా రకం. అందుకే అసలు అర్థం 33 రకాల దేవతలని. కానీ అపోహగా అది 33 కోట్ల దేవతలుగా ప్రచారంలోకి వచ్చింది. ఆ 33 దేవతలు ఎవరో తెలుసా? 8 మంది వసువులు, 12 మంది ఆదిత్యులు, 11 మంది రుద్రులు, 2 అశ్వినీ దేవతలు. హిందూ ధర్మం అసలు ఏం చెప్తుంది? హిందూ ధర్మం ప్రకారం పరమాత్మ అనేక రూపాల్లో దర్శనమిస్తాడు. సూర్యుడు, చంద్రుడు, నదులు, వృక్షాలు, జంతువులు మొదలైనవి దైవస్వరూపాలుగా భావిస్తారు. అందుకే భక్తులు వివిధ రూపాల్లో పూజిస్తారు. కానీ వారి ఉద్దేశం ఒక్కటే. ఏకం సత్ విప్రా బహుధా వదంతి. సత్యం ఒకటే, జ్ఞానులు దాన్ని విభిన్న రూపాల్లో వర్ణిస్తారు. అందుకే దేవతల సంఖ్య మీద కాక ఆ అంతర్భావం మీద దృష్టి పెట్టాలి. Om Namah Shivaya.